విడిపోయినా సరే ఈ రోజు మనం కలిసి పనిచేస్తున్న పరిస్థితి. ఈనాటి ప్రయాణం చేసిన జిల్లా ఏమంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాయే. అటువంటి పశ్చిమ
రాష్ట్ర నాయకత్వం వాళ్ళ యొక్క ప్రసంగం వినడానికి ఇక్కడ చాలా మంది వచ్చున్నారు. సమయం అంటే ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు ముఖ్య వక్తలకే సమయం.
ఉద్యోగుల్లో కూర్చుని వాట్సాప్లో సంఘాలు మాకేం చేస్తుంది అని అడుగుతూ ఉంటారు. సంఘాలు మాకేం చేస్తుందని అడుగుతారు. నువ్వు సంఘానికి ఏం చేస్తావు?
అనేటువంటి సందర్భాలు ఆయన యొక్క విద్యాసాగర్ గారికి బాగా తెలుసు. ఎందుకంటే
కొనసాగుతూ అనేక ఉద్యమాల్ని నిర్వహించిన చరిత్ర ఈ జిల్లాలో ఏలూరు కేంద్రంగా
తొలగించి మరలా పునరుద్ధరించాల్సిన బాధ్యత మా విద్యాసాగర్ గారి మీద పెట్టాం. కనుక వారిని ఈ సభాముఖం కూడా వారిని బాధ్యతని తెలియజేస్తున్నాం. Thank you very much.
తామరాకు మీద నీటి బుట్టలా మాట్లాడారు. అసోసియేషన్ కార్యదర్శి సోదరులు శివప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
ఈనాటి సమావేశానికి అధ్యక్షులు ఉమ్మడి
యొక్క విధానాలు దుర్మార్గంగా వెళ్ళబోతా ఉన్నాయి. దానికి నిదర్శనమే మొన్న నవంబర్ 20 లేదు అనేక మంది కార్మికుల యొక్క
కట్టింది. ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ ఒకటే. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ ఒకటే. ఎవరికి ఇబ్బంది వచ్చినా, వాడు కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయినా, వాడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగి అయినా, వాడు కార్మికుడైనా, వాడు రిటైర్ అయినా, వాడు ఉపాధ్యాయుడైనా, వాడు ఉద్యోగి అయినా, we are all from one fraternity, అది ఎంప్లాయీస్ ఫ్రెటర్నిటీ అని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి.
వారు నాగార్జున గారికి, అలాగే భీమవరం యూనిట్ ప్రెసిడెంట్ గా పనిచేసిన వలవల జానకిరావు గారు కూడా చిరు సన్మానం ఏర్పాటు చేసిన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ద్వారా వారు కూడా వచ్చి ఇక్కడ మరి నిలబడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, వర్ధిల్లాలి విద్యాసాగర్ నాయకత్వం, వర్ధిల్లాలి రమణ నాయకత్వం, వర్ధిల్లాలి.
ప్రతిష్టాత్మకమైన AP.NGGO సంఘ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ముందుగా మండల యూనిట్స్కి, తర్వాత జిల్లా యూనిట్స్కి, తర్వాత రాష్ట్ర కార్యవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల ప్రక్రియ, మెంబర్షిప్ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. దానిలో భాగంగానే కొత్తగా ఏర్పాటు చేసిన 26 జిల్లాలకు కూడా కార్యవర్గాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కొత్తగా ఏర్పడిన పశ్చిమ గోదావరి జిల్లా తరఫున భీమవరంలో ఇవాళ అడాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉండిపోయినాయి. మరి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలైనా ఇంకా పరిష్కారం కానీ అనేకం ఉన్నాయి. మరి హెల్త్ కార్డ్స్ మీద మరి కమిటీని మొన్న ముఖ్యమంత్రి గారు దీని మీద కమిటీని ఎంచడం జరిగింది. వైద్య సేవలన్నీ ఉద్యోగులు, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్స్కి అందేటట్లు మరి ఆ కమిటీని వేయించాం. మరి కమిటీ ద్వారా ఏదైతే స్క్రూటినీకి మరి వారు ఒక బిల్లు పెట్టుకుంటే కనీసం ఒక సంవత్సరానికి కూడా బిల్లు స్క్రూటినీ అవ్వని పరిస్థితి ఉన్నది. స్క్రూటినీ సమయాన్ని తగ్గించి 15 రోజుల్లోనే స్క్రూటినీ అయిపోవాలని, అలాగే 2 లక్షల రూపాయల సీలింగ్ ఎప్పుడో 2015లో ఉద్యోగులకు పరిమితి 2 లక్షలు ఉన్నది, దాన్ని 5 లక్షలు పైబడి చేయాలని, అలాగే ఉద్యోగులు ఏదైతే మేము 180 కోట్ల రూపాయల్ని మరి ఉద్యోగుల తరపున హెల్త్ కార్డ్స్ తరపున మేము పే చేస్తున్నాం. మేము పే చేస్తున్న 180 కోట్లను, ప్రభుత్వం ఇస్తున్న 180 కోట్లను కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గరే ఉన్నది. వాటికి సంబంధించిన నిధులు సరిగా విడుదల కాని కారణంగా, హాస్పిటల్కు చెల్లింపులు జరగని కారణంగా హాస్పిటల్స్ కూడా వైద్య సేవలు అందించడానికి నిరాకరిస్తున్నాయి. అందువలన పేమెంట్ ఏదైతే మా జీతాల్లోంచి అమౌంట్ డ్రా అవుతుందో అది గవర్నమెంట్ ఇవ్వాల్సిన కంట్రిబ్యూషన్ కూడా మరి ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చారు. ఇచ్చినప్పటికీ జరగటం లేదు. కాబట్టి తప్పనిసరిగా పేమెంట్ వాళ్ళకే వెళ్ళేటట్లు చేయవలసిందిగా, అలాగే ప్యాకేజ్ రేట్స్ 2017లో ఏ ప్యాకేజ్ రేట్స్ అయితే హెల్త్ కార్డు వ్యవస్థలో ఉన్నాయో ఇవాళకి అవే రేట్స్ మీద నడుస్తున్నాయి. మరి దాదాపు 8-9 సంవత్సరాలు అయినా కూడా రేట్స్ మారని కారణంగా 1,00,000 రూపాయలకి ఇవాళ ఉద్యోగి ఖర్చు అయితే 30,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్యాకేజ్.